Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చాలా ఈజీగా పర్ఫెక్ట్గా marshmallow ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అన్ఫ్లేవర్డ్ gelatin పౌడర్ తీసుకోవాలి. ఇది నేను బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. ఇందులో ఇలా ప్యాకెట్స్ ఉంటాయి. ఒక ప్యాకెట్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఉంది. ఇక్కడ నేను రెండు ప్యాకెట్లు యూస్ చేస్తున్నాను. రెండు ప్యాకెట్లకి రెండు టేబుల్ స్పూన్లు. అలాగే గోరువెచ్చని వాటర్ వన్ థర్డ్ కప్పు వేసుకొని ఇది బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఐసింగ్ తయారు చేసుకుందాం. ఐసింగ్ కోసం మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్లు పంచదార, మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మామూలుగా ఐసింగ్ షుగర్కి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు షుగర్ తీసుకున్నట్లయితే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అయితే మార్ష్మెలోకి ఇలా తయారు చేస్తుంటే బాగా వస్తుంది, అందుకే మీకు ఇలా తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. ఇలా అంచులకు కూడా నూనె అప్లై చేసుకున్న తర్వాత ఐసింగ్ షుగర్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి పిండిని మరలా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మెజరింగ్ కప్పుతో ఒక కప్పు పంచదార, పావు కప్పు వాటర్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కరిగి ఇది తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ కట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి జిలటిన్ను మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని వెంటనే బాగా కలుపుకొని ఇది వేడి ఉండగానే ఒక గాజు బౌల్లోకి వేసుకోవాలి. ప్లాస్టిక్ బౌల్లో అయితే మాత్రం వేసుకోకండి, వేడిగా ఉంది కదా. ఇది వేడిగా ఉండగానే ఇలా స్టార్టింగ్లో లో స్పీడ్లో ఒక మూడు నిమిషంల పాటు బీట్ చేసుకున్న తర్వాత హై స్పీడ్కి పెట్టుకొని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా వైట్ కలర్లోకి వచ్చి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇందులో half teaspoon vanilla essence వేసుకుని మరలా ఒకసారి బీట్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఈ బాక్స్లోకి సగం మాత్రమే వేసుకోండి. మిగిలిన సగంలో ఏదైనా లిక్విడ్ ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ పింక్ కలర్ యూస్ చేస్తున్నాను. ఇంచుమించు పావు టీ స్పూన్ వరకు వేసుకొని మరలా బీట్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిసిన తర్వాత దీనిని ఈ పైన వేసుకోండి. బాక్స్లో వైట్ది వేసుకున్నాం కదా, దానిపైన వేసుకోవాలి. ఇది వెంట వెంటనే చేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుంది. ఒకవేళ గట్టి పడిపోయినట్లయితే మీకు ఇలా స్ప్రెడ్ చేయడానికి అవ్వకపోయినట్లయితే పైన కొద్దిగా ఇలా ఐసింగ్ షుగర్ని వేసుకొని స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దీనిని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ కానీ లేదా ఓవర్ నైట్ కానీ ఉంచినట్లయితే మంచిగా సెట్ అవుతుంది. డీప్ ఫ్రీజర్లో కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగా వస్తుంది. తర్వాత ఇలా అంచులను లూజ్ చేసుకొని తీసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి. తీసుకొని ఇలా మీకు కావలసిన షేప్లో చాకుకి ఐసింగ్ని రాసుకుంటూ కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా తయారు చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, చాలా స్పాంజీగా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇలా మనం నొక్కినా కూడా మరలా పైకి వచ్చేటట్లుగా ఉన్నట్లయితేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చాకుకి ఐసింగ్ని చల్లుకుంటూ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. పైన ఒకవేళ నీట్గా అనిపించకపోతుంటే మీరు కట్ చేసేసుకోవచ్చు, లేదంటే అలా ఉంచేసినా కూడా ఏమీ కాదు. తర్వాత కొద్దిగా ఐసింగ్ని పైన చల్లుకొని అన్నీ కూడా కలుపుకున్నట్లయితే ఇలా డ్రైగా నీట్గా కనిపిస్తాయి. వీటిని మార్కెట్లో కొంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి. అదే మీరు ఇంట్లో తయారు చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ తయారు చేసుకోవచ్చు. వీటిని ఒక బాటిల్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు. నెల రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. వీటిని డైరెక్ట్గా ఇలాగే తినొచ్చు, లేదంటే టూత్పిక్కి కానీ లేదా ఫోర్క్కి కానీ గుచ్చి స్టవ్ మీద కానీ లేదా నిప్పుల మీద కానీ లైట్గా వేడి చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకుని ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thank you for watching my video.